హలో అండి, welcome to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే ఒక డిఫరెంట్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే ఉప్మాతో చేసే బిర్యానీ. ఉప్మా బిర్యానీ ఏంటంటారా, నిజంగా ఇలా ఒక్కసారి ఉప్మాతో బిర్యానీ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా తినే బిర్యానీకి ఈ బిర్యానీ కొంచెం డిఫరెంట్గాను టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బిర్యానీని ఒక్కసారి తిన్న వాళ్ళకైతే మళ్ళీ ఆ బిర్యానీ తినాలి అనిపిస్తుంది. ఈ ఉప్మాతో చేసిన బిర్యానీ ఇది నాన్ వెజ్ కర్రీస్తోనైనా రైతాతో తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఈ ఉప్మా బిర్యానీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక్క స్పూన్ గీ యాడ్ చేసుకొని చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ కొంచెం వేడెక్కిన తర్వాత మనము బిర్యానీ మసాలాలన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, నల్ల ఇలాచి, జా జాజికాయ, షాజీరా ఇవన్నీ ఒక్కసారి ఆయిల్లో యాడ్ చేసుకొని వీటన్నిటిని ఆయిల్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. అప్పుడు ఫ్లేవర్స్ అన్నీ చక్కగా ఆయిల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇవి వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఈ ఉల్లిపాయతో పాటు క్యారెట్ అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని మరొక నిమిషం ఈ ఆయిల్లో ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి క్యారెట్ కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. ఇక్కడ మనకి ఉల్లిపాయ కూడా చక్కగా కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిపోయిన తర్వాత ఇందులో పుదీనాని కొంచెం యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడు పుదీనాని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ పుదీనా కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. టమాటా కూడా కొంచెం మగ్గేంత వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇందులో మన బిర్యానీకి సరిపడినంత సాల్టు అలాగే కొంచెం పసుపు, దీంతో పాటు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ ఒక్కసారి బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనము గోధుమ రవ్వని ఉప్మా చేసుకుంటాం కదా, ఆ గోధుమ రవ్వని ఇందులో యాడ్ చేసుకుందాము. ఒక గ్లాసు గోధుమ రవ్వని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ గోధుమ రవ్వ ఈ ఆయిల్లో కొంచెం సేపు ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఈ గోధుమ రవ్వను కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఈ బిర్యానీ ఫ్లేవర్ అన్నీ రవ్వకు పట్టేసి మనకి బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బాగా వేగిన తర్వాత ఒక గ్లాసుకి రెండు గ్లాసుల వాటర్ని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను.
ఇక్కడ హాట్ వాటర్ని అయితే యాడ్ చేశాను. ఇవన్నీ ఒక్కసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒక్కసారి చెక్ చేసుకొని సాల్ట్ కనుక సరిపోకపోతే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఇది బాగా ఉడికేంత వరకు మగ్గనిద్దాము. చూడండి, ఇక్కడ మనకి పొడి పొడిలాడుతూ బిర్యానీ అనేది చాలా చక్కగా ఉడికిపోయింది గోధుమ రవ్వతోటి. దీని మీద కొంచెము రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఫ్లేవర్స్ అన్నీ చక్కగా పడతాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెము కొత్తిమీర అలాగే పుదీనాను యాడ్ చేసి ఒక్కసారి మరొకసారి మిక్స్ చేసుకుంటే ఉప్మాతోటి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఈ ఉప్మా బిర్యానీని రైతా లేదా నాన్ వెజ్ కర్రీస్తోనైనా లేదా గ్రేవీ కర్రీస్తో తింటే చాలా బాగుంటుంది. నచ్చిందా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.